Hi friends, Santoshi family and వ్లాగ్స్కి స్వాగతం అండి. ఈరోజు అయితే నేను చెప్పాను కదండి, మా హస్బెండ్ బర్త్డేకి నేను ఒక మంచి గిఫ్ట్ ఇచ్చాను అనేసి. నా ఉద్దేశంలో అయితే చాలా మంచి గిఫ్ట్ అనమాట. సో అదేంటో కూడా మీకు చూపిస్తాను. అయితే ఈరోజు మేము హనుమంతుడి గుడికి కూడా వెళ్ళామండి. ఫస్ట్ టైం వెళ్ళాము. సో చాలా పవర్ఫుల్ అంటే ఇక్కడ అంటే ఒక ఫార్టీ వన్ డేస్లో మన కోరిక తీరాలంటే ఇక్కడ ఒక ముడుపు కట్టాలంటండి. సో అలాగే నేను మా హస్బెండ్కి ఏ గిఫ్ట్ అయితే ఇచ్చానో మీరు గెస్ చేయగలిగితే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అంటే ఇప్పుడు చూడగానే మీకు ఏమైనా అర్థమైతే చెప్పండి, లేదంటే లాస్ట్ వరకు అయితే చూడండి. మీరు డైరెక్ట్గా స్కిప్ చేసి చూసుకున్నా తెలిసిపోతుంది అనుకోండి. సిన్సియర్గా అయితే మీకు ఏమైనా ఐడియా వచ్చింది అని అనిపిస్తే నాకు కమెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఇప్పుడైతే ప్రజెంట్ గుడికి వెళ్తున్నామండి, మార్నింగ్ టైంలో అనమాట. సో కానీ ఫుల్ ఎండ ఉందండి. అంటే ఇప్పుడు మేము బయలుదేరేటప్పటికి ఆల్మోస్ట్ క్వార్టర్ టు టెన్ ఏమో అయిందనమాట. ఇంక అప్పుడైతే బయలుదేరాము. అయితే ఇక్కడ హనుమాన్ టెంపుల్ ఏంటంటే మనకి కర్మన్ ఘాట్లో ఉందండి. సో చాలా పవర్ఫుల్ అంటే యాక్చువల్గా మేము ఇప్పుడు నార్మల్గా అనుకున్నాం అనమాట వెళ్దాము అనేసి, కానీ మాకు అసలు కుదరలేదు. ఇంకేదో ఒక బిజీలో ఆగిపోయాము. తర్వాత ఇంకా సరే నిన్న అనుకోకుండా మా హస్బెండ్ నాకు చెప్పారనమాట, రేపు వెళ్దామా అందరం కలిసి, ఎందుకంటే పిల్లలు కూడా హాలిడేసే కాబట్టి వెళ్దామా అని అంటే ఇక సడన్ ఫైనల్గా డెసిషన్ తీసుకొని స్టార్ట్ అయ్యామన్నమాట. సో ఇక్కడ గుడి గురించి నాకు ఆల్రెడీ మన షాప్లో ఉన్న విజయ్ అయితే చెప్పిందండి. అంటే ఏంటంటే మనం ముడుపు కడితే మన కోరికలు తీరుతాయి అంట అక్క అని చెప్పింది అనమాట తను. సో ఇంకా ఎలాగో మాకు మొక్కు కూడా ఉంది కదా, మొక్కు అంటే జస్ట్ వెళ్దాము అనేసి అనుకున్నాం అనమాట. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి మనము ఇలా ముడుపు కూడా కడితే మంచిది కదా అనేసి అనుకొని ఇంక ఇక్కడ వచ్చిన తర్వాత ముడుపు కోసం కూడా కొబ్బరికాయ తీసుకున్నాము. అయితే నార్మల్గా ఇంటి దగ్గర నుంచి కొబ్బరికాయలు తీసుకొచ్చామండి. ఎందుకంటే నేను విన్నది ఏంటంటే ఒకటి ఏంటంటే ఇక్కడ కాస్ట్లీ ఉంటాయి అనేసి, ఇంకొకటి ఏంటంటే మనం ఎప్పుడైనా సరే గుడికి వెళ్ళేటప్పుడు మన ఇంట్లో నుండి కొబ్బరికాయ తీసుకొని వెళ్తే, అంటే పూజ సామాన్ ఏది ఉన్నా మన ఇంట్లో నుండి తీసుకెళ్తే చాలా మంచిదని విన్నాను. సో అప్పటి నుండి గుడికి ఎప్పుడు డైరెక్ట్గా ఇంట్లో నుంచి వెళ్ళేది ఉంటే మాత్రము ఇంటి దగ్గర కొబ్బరికాయ తెప్పించి ఇంట్లో నుండే తీసుకొని వెళ్తాం అనమాట. ఇంట్లో పెట్టి తీసుకొని వెళ్తాము. కానీ ఒకవేళ కుదరలేదు డైరెక్ట్గా ఇంకా అక్కడే ఎక్కడైనా మనం యాత్రలకు తిరిగినప్పుడైతే అక్కడే తీసుకోవాలి కాబట్టి ఆ టైంలో అక్కడే తీసేసుకుంటాను. అయితే ఇక్కడ ముడుపు కోసం తీసుకున్న కొబ్బరికాయ మాత్రం వంద రూపాయలండి. లోపల టికెట్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. తర్వాత మనకు పంతులు గారు పూజ చేస్తారు. పూజ చేసిన దగ్గర వచ్చేసి మన ఇష్టం వచ్చినంత ఇవ్వచ్చు. ఫిఫ్టీ వన్ కానివ్వండి, వన్ నాట్ వన్ కానివ్వండి, ఎవరి ఇష్టం వాళ్ళదనమాట. అలా ఇవ్వచ్చు. పూజ చేసి మనకి ఇస్తారు. అది తీసుకొచ్చి మనం అక్కడ ఒక కిటికీ లాగా ఉంటుందన్నమాట, అక్కడ కట్టేసుకోవాలి. యాక్చువల్లీ లోపలంతా పూజ అయిపోయిందండి, అక్కడ వీడియో తీయనీయలేదు. సో ఇదంతా బయట అనమాట. ఇంక ఇక్కడ కూర్చున్నాం కాసేపు, అందుకని జస్ట్ నార్మల్గా వీడియో తీశాను. అయితే ఇక్కడ మనకి ఈరోజు ట్యూస్డే అనమాట. సో ట్యూస్డే రోజు అయితే ఇంకా ఫుల్ జనాలు ఉంటారంట ఇక్కడ. అయితే అలాగే ఉన్నారు, కానీ ఇక్కడ చుట్టుపక్కల అన్ని గుళ్ళు ఉన్నాయన్నమాట. కాబట్టి జనాలు ఏంటంటే మొత్తం డివైడ్ అయిపోయారు. అక్కడ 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 తిరిగేటప్పటికి మనకి ఫుల్ అంటే మనకి ఇబ్బంది అవుతుందన్నట్టు ఏమి ఉండదండి. మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ లోపలే మన దర్శనం అంతా అయిపోతుందన్నమాట. సో చాలా బాగా అనిపించిందండి. ఇంకా మాకు ఇంట్లో మా కోరిక తీరింది. అయితే ఇక్కడ మనం ముడుపు ఎక్కడ పూజ చేయించాలి ఏంటని ఇన్స్ట్రక్షన్స్ లాగా అయితే ఏం లేవండి. కొబ్బరికాయ వచ్చేసి బయట కొట్టాలని అక్కడికి వెళ్ళగానే చెప్పారనమాట. సో అక్కడ మనం గుడి లోపలికి ఎంటర్ అయినాక ఒక ప్లేస్లో కొబ్బరికాయలు కొడతారు. అక్కడ కొట్టిన తర్వాత మనం గుడి లోపలికి ఎంటర్ అయినాక రైట్ సైడ్లోనే మన కొబ్బరికాయ పూజ చేసేది ఉందన్నమాట. ముడుపు పూజ చేసేది అక్కడ సైడ్ ఉంది. కానీ అక్కడ ఎవరు చెప్పేవాళ్ళు ఎవరు లేరండి. అంటే ఇంకా వాళ్ళు ఫుల్ జనాలు ఉన్నందుకు బిజీ ఏమో మరి.
అయితే మనకి ఇన్స్ట్రక్షన్స్ లాగా కూడా ఏం లేవన్నమాట, అందుకని చెప్తున్నాను. సో మేము ఫస్ట్ టికెట్ కొన్నప్పుడు స్పెషల్ దర్శనం అని అడిగితే లేదు టికెట్లోనే వచ్చేస్తుంది అన్నారు. కాబట్టి డైరెక్ట్గా మనకి వెనకాల నుంచి ఎంట్రన్స్ అనేది ఇచ్చారనమాట. సో వెనకాల నుంచి ఎంట్రన్స్ అవ్వగానే మనకి రైట్ సైడ్లోనే పంతులు గారు ఉంటారనమాట, పూజ చేసేవాళ్ళు. సో మొత్తం అక్కడ జనాలు ఉండే కాబట్టి నాకు కనిపించలేదు, చుట్టూ అందరూ ఉండిపోయారనమాట. సో అక్కడ ఎక్కడ చేస్తున్నా కనబడలేదు. మేము వేరే సైడ్ వెళ్ళాము. వేరే సైడ్ వచ్చేసి అర్చన చేస్తారంట. ఇంకా మళ్ళీ అక్కడ కాదని చెప్పి మళ్ళీ అక్కడికి వెళ్తే అక్కడ పంతులు గారు చెప్పేటప్పటికి మళ్ళీ మేము ఇటు సైడ్ వచ్చేసి పూజ చేయించుకున్నాము. సో ఇక్కడ ముడుపుకి పూజ చేయించుకున్న తర్వాత మనం ఆ కాయను పట్టుకొని వెళ్ళి ఆ హనుమంతుడి గుడిలో పంతుల దగ్గరికి ఇచ్చేటప్పటికి మన పంతులు గారు మళ్ళీ ఒకసారి పూజ చేసి మన చేతికి ఇస్తారు. అప్పుడు తీసుకెళ్ళి మనం కట్టాలండి. సో ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా నలభై ఒకటి రోజుల్లో మన కోరికనే తీరుతుందంట. అలా చాలామంది కడుతున్నారండి, నిజంగా చాలా బాగా జరుగుతుందంట. అండ్ తర్వాత ఇక్కడ వచ్చేసి నా వెనకాల వైపునే ప్రసాదం కౌంటర్ ఉందండి. కానీ ఇక్కడ కూడా ఫుల్ రష్ ఉందన్నమాట. కాబట్టి ఇంకా ఈ లోపల యాక్చువల్గా మా బాబు అయితే క్యాబ్ బుక్ చేశాడనమాట. కాబట్టి మాకు అసలు టైం లేకుండా ఇంకా మేము అది ప్రసాదం కూడా తీసుకోలేకపోయాము. ఇంకా ఫైనల్గా వచ్చేటప్పటికి బయటకు వచ్చేసిన తర్వాత చూస్తే అసలు పార్కింగ్ టికెట్స్ అయితే ఫుల్ ఉందండి, అసలు ఎవరిని వెళ్ళనివ్వట్లేదు అనమాట. ఈ విధంగా అందరి దగ్గర తీసుకుంటాను అండ్ అంతా అలాగే ఉంటుంది అనుకున్నాను. కాకపోతే ఇక్కడ కొంచెం కొంచెం ఎక్కువ రేట్ ఏమన్నట్టు అనిపించింది. ఇంకా ఫైనల్గా అయితే ఏమో ఇంటికైతే వచ్చేసామండి. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా వంట కూడా ఏం చేయలేదు, మా బాబు వాళ్ళు అయితే బయట నుంచి తెచ్చుకుందామన్నారు. సో కాబట్టి ఇంకా మా హస్బెండ్ ఇంకా బయట నుంచి తెప్పించేసారు. ఇంకా తినేసి కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ షాప్కి అయితే వెళ్ళిపోయాను. సో ఏది ఏమన్నా మన షాప్ పనులే తప్పవు కదండి, ఇంకా అలా అని చెప్పేసి ఇంకా షాప్కి వెళ్ళిపోయి తర్వాత ఇంకొంచెం ఇక్కడ బ్యాంగిల్స్ ఇంకా పెద్ద స్టాండ్ ఉంది కదా, వాటికి కూడా కొన్ని బ్యాంగిల్స్ అయితే వేసాము ఈరోజు. అయితే ఇవి వేసిన తర్వాత కూడా ఇంకా మిగిలాయండి. అసలు ఎంత పని ఉందంటే అలా కనిపించట్లేదు, పని చాలా తక్కువ అనుకున్నాను కానీ అసలు ఫస్ట్ సర్దడానికి చాలా టైం పడుతుందన్నమాట. కానీ ఇలా సర్దేటప్పుడే కస్టమర్ కూడా వచ్చి తీసుకున్నారని నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఇంతకుముందు ఒక కస్టమర్ ఏమైనా ఎవరైనా బ్యాంగిల్స్ కోసం వస్తే మాత్రము అసలు నాకు అవి చూపించడానికి అసలు తీయడానికి చాలా టైం పట్టేదనమాట. వాళ్ళు ఇంకా వచ్చి సింపుల్గా ఈ కలర్ కావాలండి అని చెప్పేసి అన్నారు, ఇచ్చేసాము, అయిపోయింది, తీసుకొని వెళ్ళిపోయారు కూడా. సో నాకైతే నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి స్టాండ్ వచ్చిన తర్వాత అయితే. కాకపోతే కొంచెం జాగ్రత్తగా కూడా ఉండాలని అర్థమైంది, ఎందుకంటే సైడ్స్ అంతా ఇలా ఓపెన్ లాగానే ఉంది కదా, కొంచెం ఇరుకు ప్లేస్లో పెడితే ఇబ్బంది అనేది కూడా అర్థమైంది అనమాట. సో ఇంకా అది కొంచెం కరెక్ట్గా సెట్ చేసుకుంటే ప్లస్ మళ్ళీ సైడ్లో తాడులు అవి కడితే గట్టిగా ఉంటుందని అర్థమైంది. ఇంకా అది కూడా చేస్తాను. ఇంకా యాక్చువల్ షాప్ పని వచ్చేసి ఏంటంటే నేను కొంచెం నార్మల్గా స్టిచెస్ వేసేవి ఉండే అనమాట. అవి ఒక రెండు టాప్స్ వేసానండి అంతే. ఎందుకంటే మళ్ళీ ఇంటికి ఫాస్ట్గా రావాల్సి వచ్చింది. ఎందుకంటే ఇంకా మా హస్బెండ్తో ఇప్పటివరకు మేము కేక్ కట్ చేయించలేదు. మధ్యాహ్నం అనుకున్నాం, మధ్యాహ్నం ఇంకా అలసిపోయాం కాబట్టి ఎవరు మేము చేయలేదు. ఇంకా నైట్ అయితే ప్రోగ్రామ్ పెట్టుకున్నాం. ఇంకా ఇంకా లేట్ అయిపోయిందండి, ఇంకా మా హస్బెండ్ కూడా పడుకుంటారు కదా అని చెప్పేసి ఇంకా మళ్ళీ షాప్ క్లోజ్ చేసి అయితే వచ్చేసాను. సో ఇక్కడ వచ్చేసి ఇంకా బర్త్డే పార్టీ అయితే బాగా జరిగిందండి. జస్ట్ మేము నలుగురమే అనమాట. ఇలా చేసుకున్న తర్వాత గిఫ్ట్ ఇచ్చానని చెప్పాను కదా, సో మీకు ఇప్పుడు ఆ గిఫ్ట్ కూడా చూపిస్తాను.
సో నేను ఇచ్చిన గిఫ్ట్కి అయితే మా హస్బెండ్ షాక్ అయ్యారండి. ఎందుకంటే ప్రతిసారి ఏదో ఒకటి షర్టో లేకపోతే ఏదన్నా పర్ఫ్యూమో ఇలాంటివి తీసుకుంటాం, కానీ ఈసారి నేను తీసుకున్నది ఏంటంటే మీకు చూపిస్తాను ఇప్పుడు కాసేపట్లో. ఈ గిఫ్ట్ ఎలాంటిదంటే మనకి ఇప్పుడే యూజ్ అవ్వదండి, కొన్ని రోజు కొన్ని మంత్స్ తర్వాత యూజ్ అవుతుందన్నమాట. సో చాలా యూస్ఫుల్. ఎందుకు అంటే దీని వాల్యూ ఏంటో మా హస్బెండ్ కూడా తెలుసు అనమాట. నేను ఇలాంటిది యూజ్ చేసే చాలా వరకు లాభం పొందానని చెప్పొచ్చు. అయితే నేను ఎప్పుడు నేను నా కోసమే తీసుకున్నానండి, మా హస్బెండ్ కోసం ఎప్పుడు తీసుకోలేదు. ఫస్ట్ టైం అనమాట, ఆయన కోసమే స్పెషల్గా నేను ఇది తీసుకున్నాను. ఇదైతే ప్రతి ఒక్కరు యూస్ చేసుకోగలిగే గిఫ్ట్ అండి. సో వాళ్ళ కోసమైనా సరే, వాళ్ళకి ఇష్టమైన వాళ్ళ కోసమైనా సరే చేసుకోవచ్చు. సో ఇదేం లేదండి, నేను లలిత జ్యువెలరీలో స్కీమ్ కట్టాను అనమాట. యాక్చువల్గా ఇది కట్టడం అయితే ఫస్ట్ టైం కాదండి, నేను ఎప్పుడూ కడుతూనే ఉంటాను. కాకపోతే ఒక ఫైవ్ మంత్స్ నుంచి అయితే నేను కట్టడం ఆపేశాను. అలా ఆపేసి ఎంత పెద్ద తప్పు చేశానో నేను రియలైజ్ అయ్యానండి. కాబట్టే నేను మళ్ళీ నాకు మైండ్లో ఉండిపోయిందనమాట. అయితే ఈసారి నేను మా హస్బెండ్ కోసం నేను ఇది ఎందుకు చేయొద్దా అని నాకు అనిపించింది. కాబట్టి ఆయన కోసం అని చెప్పేసి నేను నా పేరు మీద తీసుకున్నాను. ఎందుకంటే మనకు అక్కడ వాళ్ళ సంతకం అయితే అవసరం పడుతుంది కాబట్టి నా పేరు మీద తీసుకున్నాను. ఫైనల్గా దీంతో వచ్చే గోల్డ్ మాత్రం ఈసారి నేను మా వారి కోసమే కొంటాను డిసైడ్ అయిపోయానండి. ఎందుకంటే నేను లాస్ట్ కట్టిన స్కీమ్తో కూడా నేను మొత్తం six and half tolas gold కొన్నానండి. అంటే ఒక మంచి నెక్లెస్ తీసుకున్నాను అనమాట. సో అది ఒక్కసారే కొన్నాను అన్నట్టు కాదని, ఇలా స్కీమ్స్ కట్టడం ద్వారానే కొనగలిగాను. అది కొన్న టూ త్రీ మంత్స్కే గోల్డ్ రేట్ ఇంత పెరిగిపోయింది అనమాట. సో నేనైతే చాలా బెనిఫిట్ అని అని చెప్తానండి. ఎప్పటికైనా సరే ఇలా మనం కడుతూ ఉంటే మాత్రం చాలా అంటే చాలా యూస్ఫుల్ ఉంటుంది. మనకి ఎక్కడ మనకి డబ్బులు తగ్గదు, అది కంపల్సరీ మనకు అది లాభం కిందకే వస్తుందండి. సో ఫైనల్గా అయితే మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసినట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే మీకు ఏమైనా గోల్డ్ గురించి ఇట్లా స్కీమ్స్ గురించి ఏదైనా తెలుసుకోవాలంటే మాత్రము నాకు ఖచ్చితంగా కమెంట్ చేయండి. నేను ఎలాగా నేను ఒకటేసారి six and half tolas gold ఎలా కొనగలిగానో మీకు అది తెలియాలి అని అంటే మాత్రం నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఖచ్చితంగా ఒక్కరు అడిగినా సరే నేను చెప్తానండి. ఎందుకంటే ఒక్కరు లాభపడ్డా సరే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇంత కాస్ట్లీ ఉన్న టైంలో కూడా మనము ఈజీగా గోల్డ్ అనేది కొనుక్కోవచ్చు అనమాట. సో అది ఎలా ప్లాన్ చేసుకోవాలని మీకు డెఫినెట్గా మీరు కావాలంటే చెప్తాను. సో మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఎవరికైనా అవసరం అని కూడా షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూసినట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching అండి. బాయ్.